నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, తన పొరుగు వానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకి అయిన వాడు మౌనముగా నుండును. తన పొరుగు వారిని ఎవరైతే తృణీకరిస్తాడో వారట బుద్ధి లేని వాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనములో, ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. చిన్న పిల్లల్ని తృణీకరింపకూడదు. వారి విషయంలో వారిని దూరము పెట్టి వారిని నానా విధాలుగా బాధ పెట్టకూడదు. ఎందుకంటే వారికి కావలిగా ఉంచబడినటువంటి దూతలు దేవుని ముఖమును ఎప్పుడు కూడా చూస్తూ ఉంటూ ఉన్నాయి. ప్రభువా, ఇగో వీరు ఈ చిన్నపిల్లలు ఈ రీతిగా అంటూ ఉన్నారు, ఈ రీతిగా తృణీకరిస్తూ ఉన్నారు, నీవే చూచుకో అని చెప్పేసి అని మాట్లాడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, వారు బుద్ధి లేని వారు అని. దేవుని బిడ్డలారా, బుద్ధి లేనటువంటి ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటల్ని మనం చూసుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై రెండవ వచనము నుండి నలభై మూడవ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే, ఫిలిష్తీయుడైనటువంటి ఆ యొక్క దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఫిలిష్తీయులు ఈ యొక్క సౌలు వారి మీదకి యుద్ధానికి వచ్చి ఉన్నారు. అయితే యుద్ధానికి వచ్చినటువంటి ఆ యొక్క సమయంలో చివరికి ఎవరా అని చూసినప్పుడు దావీదు యుద్ధము చేయడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. అయితే ఈ ఫిలిష్తీయుడైనటువంటి ఈ యొక్క వ్యక్తి ఏమంటున్నాడంటే, దావీదును చూసి, ఇక్కడ చూడండి వాక్యం సెలవిస్తూ ఉంది, చుట్టూ పారజుచ్చి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రని వాడును రూపసి అయి ఉండుట చూచి అతని తృణీకరించెను. ఈ ఫిలిష్తీయుడైనటువంటి ఈ యొక్క ఈ వ్యక్తి ఏమంటున్నాడంటే, దేవుని బిడ్డలారా, బాలుడై ఉన్నటువంటి దావీదును చూసి తృణీకరించి ఉన్నాడట. అదే కాకుండా ఈ ఫిలిష్తీయుడు ఏం మాట్లాడుతున్నాడంటే, కర్ర తీసుకొని నీవు నా మీదికి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. దేవుని బిడ్డలారా, ఈ గొల్యాతు గురించి మీకు తెలిసిందే. ఎత్తుగా ఉంటాడు, బలము కలిగినటువంటి వ్యక్తి, ఆ జానుబాహుడు, యుద్ధములో గెలిచినటువంటి వాడు, విర్రవీగుతూ మాట్లాడినటువంటి మాటలు కూడా మనము విన్నాము. అయితే అలా మనుషులని, అలాగున్న బాలురని తృణీకరించినటువంటి వారు బుద్ధి లేని వారు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే దావీదును చూసి అతడు నువ్వు బాలుడవి అని చెప్పి తృణీకరించాడు. అదే కాకుండా దేవతల పేరిట దావీదును శపించి ఉన్నాడు. గొల్యాతు, ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు రెండు విధాలుగా దావీదును బాధ పెట్టి ఉన్నాడు. తృణీకరించడం జరిగింది, శపించడం అనేది కూడా జరిగింది. అయితే దావీదు అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవాదే ఈ యుద్ధము, యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఇక్కడ చిన్న పిల్లల దగ్గర దేవుని దూతలు తోడుగా ఉండి దేవుని దూతలు దేవుని ముఖమును చూస్తూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దావీదు యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు, దావీదు యుద్ధానికి వెళ్తున్న సమయంలో ఈ యొక్క గొల్యాతు అన్నటువంటి మాటలను బట్టి దావీదు ఒకటే మాట అంటూ ఉన్నాడు, యుద్ధము యెహోవాదే. ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయనకి నా మాటలు వినబడి ఉన్నాయి. ఇక్కడ జరిగినటువంటి యొక్క మాటలన్నీ కూడా ఆయనకి వినబడి ఉన్నాయి, ఆయన చూస్తూ ఉన్నాడు అని చెప్పేసి అని ధైర్యముతో ముందడుగు వేసి ఉన్నాడు. చూడండి ఏం జరిగిందంటే, సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము యాభై యాభై ఒకటో వచనాలు మనం చూసుకున్నట్లయితే, దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్ల పడగా దావీదు పరుగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి. దేవుని బిడ్డలారా గమనించండి, దావీదు బాలుడే అనుకొని తృణీకరిస్తూ ఉన్నాడు, శపిస్తూ ఉన్నాడు. బాలుడే కదా అని బుద్ధిహీనులు అనుకుంటూ ఉన్నారు, కానీ వారి పక్షమున దేవుడు ఉన్నాడు. వారికి దేవుని యొక్క దూతలు కావలిగా ఉన్నాయి. వారు దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా ఉన్నారు. దావీదు కూడా బాల్యము నుండే దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుమారుడుగా ఉంటూ ఉన్నాడు. గనుకనే తన ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా తనని శపించిన వారు ఉన్నారు, తనని తృణీకరించిన వారు ఉన్నారు, తన ప్రాణమును తీయజూసిన వారు కూడా ఉన్నారు. కానీ దావీదు దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అలా నమ్మిక ఉంచినప్పుడు దావీదుకు ఎంత చక్కని విజయం వచ్చి ఉన్నది. అలాగనే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను తృణీకరించిన వారి ముందే నీ దేవుడు నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. నిన్ను చిన్న చూపు చూసినటువంటి వారి ముందే నిన్ను దేవుడు మంచి స్థితిలో నిన్ను స్థిరపరచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిన్ను శపించారు, ఏంట్రా నీ బ్రతుకు, ఏంటి నీ జీవితము అని చెప్పేసి అని నిన్ను శపించినటువంటి వారి ముందే దేవుడు నిన్ను గొప్ప చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రజలు నిన్ను తృణీకరించవచ్చు, ప్రజలు నిన్ను నిందించవచ్చు, ప్రజలు నిన్ను బాధ పెట్టచ్చు, కానీ నీ దేవుడు మాత్రము నిన్ను బాధ పెట్టే దేవుడు కాదు. నీ మార్గం అన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకి ఆజ్ఞాపించి ఉన్నాడు. నువ్వు వెళ్తున్నటువంటి మార్గము ఏదైనా సరే దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను కాపాడడానికి ఆయన దూతల్ని కావలిగా ఉంచి ఉన్నాడు. ఆ దూతలు దేవుని ముఖమును చూస్తూ ఉన్నాయి, ఎప్పటికీ దేవుని ముఖాన్ని చూస్తూ ఉన్నాయి. నీకు జరుగుతున్న సన్నివేశాన్ని దూతలు దేవుడికి తెలియజేస్తూ ఉన్నాయి. దేవుడు నీ పట్ల ఈరోజు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. నిన్ను ఉన్నతమైన స్థలంలో స్థిరపరచబోతూ ఉన్నాడు. నిన్ను గొప్ప చేయబోతున్నాడు. నిన్ను హెచ్చింపజేయబోతూ ఉన్నాడు. నిన్ను తృణీకరించిన వారి ముందే గొల్యాతు దావీదును తృణీకరించి ఉన్నాడు. లాస్ట్కు గొల్యాతు మరణించి ఉన్నాడు. దావీదు మాత్రము ఆయన మరణము నుండి, ఆ యొక్క యుద్ధము నుండి దేవుని బిడ్డలారా విజయము పొందుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అట్టి విజయము నీకు నీ కుటుంబానికి కలుగును గాక. ఆమేన్.